దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశం 10 దుష్ట ప్రణాళికలలో రెండవ భాగం, మరొక 5గురి దుష్ట ప్రణాళిక. మనము మొదటి వర్తమానంలో ఫస్ట్ పార్ట్లో బిలామును గుర్చి, అహీతోపెలును గుర్చి, అహాబు, ఏశావు, కయీనుల గుర్చి చూసాం. వాళ్ళ ప్రణాళికలు, వారు ఎలా కీడు చేశారు అనేది చూసాం. ఇక ఇవాళ మరొక 5 గురించి చూద్దాం. ఒకటి, religious leaders against Jesus Christ. యేసుక్రీస్తునకు వ్యతిరేకంగా యూదా మత పెద్దలు, సద్దుకాయులు, పరిసయ్యులు. వీరు చాలా భక్తి కలిగిన వారని చెప్పుకునేవారు కదా. అలాగే యూదా మత నాయకులు, ప్రధాన యాజకులు, లేవీయులు, వీళ్ళు ప్రొఫెషనల్ జెలస్తో యేసుక్రీస్తు ప్రభువుకు వ్యతిరేకంగా పన్నిన దుష్ట ప్రణాళికలు ఎంత డేంజరస్ గా ఉన్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యేసు ప్రభువు దినదినము దినదినము ప్రజలకు చేరువవుతూ వచ్చాడు. యేసు యొక్క బోధలు, యేసు చేసిన మిరకిల్స్, యేసుక్రీస్తు ప్రభువు చేసినటువంటి ఆ యొక్క సైన్స్, సూచక క్రియలు ప్రజలను ఆయన వైపు ఆకట్టుకున్నాయి. ఆయన లేవీయుడు కాదు, ఆయన యూదా గోత్రికుడు. ఆయనకు టెంపుల్తో పని లేదు, ఎందుకంటే ఒక యూదుడిగా ఆయన రోజు టెంపుల్కి వెళ్ళక్కర్లేదు. లెవైట్స్ వెళ్తారు టెంపుల్కి. It is their job to attend every day in the temple, but not for Christ as a Jewish one, belongs to the tribe of Judah. యూదాగోత్రానికి చెందిన ఆయన సంవత్సరానికి 3 సార్లు వెళ్తే చాలు. కానీ అలాంటిది ఆయన అనుదినము దేవాలయానికి వెళ్ళి ప్రకటన చేస్తూ వచ్చాడు. అక్కడ ఉన్న కాలంలో యెరూషలేములో ఉన్నప్పుడు every day he used to attend the temple Zion. ఆయన ఒక anti movement against the religious leaders of those days యేసుక్రీస్తును బట్టి వచ్చేసింది. ప్రజలంతా యేసు వెనకెడుతున్నారు, యేసు బోధకు అట్రాక్ట్ అయ్యారు, యేసు ధర్మశాస్త్రమును పరిపూర్ణ అవగాహనతో అర్థమయ్యేటట్లుగా చెప్పగలుగుతున్నాడు. ఆయన బోధ వంటి బోధ ఎవరు చేయలేకపోయారు. ఆయన చేసిన అద్భుతాలు ఎవరు చెయ్యలేకపోయారు.
ఆయన చూపినటువంటి క్రియలు ఎవరు చూపలేకపోయారు. ఆయన పవిత్ర జీవితం అంటే పవిత్ర జీవితం ఎవరికి లేకపోయారు. అందుకే అసూయ. ఆయన ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రణాళిక చేశారు, చంపాలనుకున్నారు. ఒకటి తెలిసినా మీకు, లాజరును మృతులలో నుండి లేపిన తరువాత ఇక వారి చర్యలు వేగవంతం చేశారు. అందుకే క్లోజెస్ట్ సర్కిల్లో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదాను డబ్బుతో కొని యేసును యుక్తిగా పట్టుకోవటానికి ప్రణాళిక చేశారు. వాస్తవంగా యేసు తనను తాను అప్పగించుకుంటాడనేది వారికి తెలియదు. యూదా ఇస్కరియోతు వలన యేసు దొరుకుతాడని యూదా ఇస్కరియోతును మోసపూరితంగా దింపి అతని చేత యేసుక్రీస్తును గుర్తుపట్టేటట్టుగా చేశారు. చూడండి ఎంత వాచ్ఫుల్గా ఉన్నారంటే అర్ధరాత్రి యూదాతో కలిసి గెత్సెమనేకి వచ్చి వెతుకుతున్నారు. See the plans of the wicked religious అనుకుంటున్నారు. ఒక 5 నిమిషాలు. యేసుక్రీస్తు ప్రభువుని కాంపిటీటివ్గా ఫీల్ అయ్యారు తప్ప ఆయన ఎవరో తెలుసుకోలేకపోయారు. ఆయనను ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపేటువంటి ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా పిలాతుతో మరణశిక్ష పడేటట్లుగా రాజకీయ హత్యగా దాన్ని మార్చారు. It is completely their game and the plan. యేసుక్రీస్తు ప్రభు విడుదల చేయడానికి పిలాతు ప్రయత్నించినప్పుడు ఆయన ప్లేస్ లో బరబ్బాను కోరుకునేట్టుగా చేశారు. It is also their plan. ఆయనను శిక్షించి విడిచిపెట్టాలని చూచినప్పుడు నీవు రాజుకు వ్యతిరేకమైన వాడవని కేకలు వేయించారు. యేసుకు సిలువ వేయమని ప్రజలకు డబ్బిచ్చి కేకలు వేయించారు. ఆఖరికి రోమన్ సోల్జర్స్ కూడా డబ్బిచ్చి ఆయన తిరిగి లెగలేదని ప్రచారం చేయించారు. These all are the evil plans of religious leaders. మీకు ఒకటి తెలిసిన కాంపిటీషన్, అసూయ, జలసి ఎంత ప్రమాదకరం, ఎంత ప్రమాదకరమైనవి. నిత్యం దేవుని పేరు చెప్పుకునేవాళ్ళు, నిత్యం దేవాలయంలో గడిపేవాళ్ళు, నిత్యము బోధ చేస్తున్నవారు, నిత్యము దైవజనమని చెప్పుకునేవారు అసూయ, ద్వేషాలు హృదయాల్లోకి వచ్చినప్పుడు వివేచన కోల్పోయారు, విచక్షణ కోల్పోయారు.
ఈ రెండు కోల్పోతే మిగిలింది ఆధ్యాత్మిక అంధకారం. అందుకే they plan for the murder of the Son of God, a righteous man and holy man. అర్థమవుతుంది? మీరెంత రైచియస్ అవ్వండి, మీరెంత హోలీ పర్సన్ అవ్వండి, మీ పట్ల కాంపిటీషన్, మీ పట్ల ఎన్వీ, అసూయ ఉన్నవారితో జాగ్రత్తగా. Be careful about the people who feel competent with you. మీతో అవకాశాల కొరకు పోటీ పడేటువంటి వారికి దూరంగా జరగండి, దూరంగా జరగండి. Be wise in selecting the missions for God. దేవుని కొరకు పరిచర్యలను ఎన్నుకునేటప్పుడు వివేకంగా, వివేచనతో ఎన్నుకోండి. There are so many evil people entered in God's ministry in these days. Go away from them. Keep them away from you. వాళ్ళకు దూరంగా వెళ్ళు, నువ్వు వారిని దూరంగా ఉంచు. లేకపోతే నీ పరిచర్య డిస్టర్బ్ అయ్యి నీ లైఫ్కి థ్రెట్ ఉంటుంది. చార్లెస్ స్పర్జన్ అన్నారు, ఒక వ్యక్తి ఎంత భక్తుడైనా నీ పట్ల ఒకసారి వ్యతిరేక్తంగా పనిచేసిన వాడితో మళ్ళీ కలిసి పనిచేద్దాం. ఎందుకో తెలుసా? అతను క్షమించొద్దని ఆయన ఉద్దేశం కాదు, వాడిలో మార్పే ప్రశ్నార్థకం అన్నాడు. ఇస్కరియోతు యూదా తిరగటం మళ్ళా సాధ్యం కాని పని. He was not repented, he was just remorse. ఇవాళ రిమోర్స్డ్ పీపుల్ ఉన్నారు, రిపెంటెడ్ పీపుల్ చాలా తక్కువ. అందుకే చార్లెస్ స్పర్జన్ జాగ్రత్త వహించాలి. మరొక శత్రు లాబాను, సొంత మామగా, మేనమామ కమ్ మామ. అయితే అల్లుణ్ణి మోసం చేశాడు, దగా చేశాడు. చిన్న కుమార్తె కొరకు 7 సంవత్సరాలు కష్టపడి పని చేస్తే పెద్ద కుమార్తెనిచ్చి మోసం చేశాడు. అఫ్ కోర్స్ దేవుని యొక్క ప్రణాళికలు వేరున్నవి కాదంటారు, but he was cheated. Jacob cheated by his own uncle. మేనమామ చేతిలో, మామ చేతిలో 10 సార్లు మోసగించబడ్డాడు. Evil plans.
Evil plans your relative. Be careful. నాకు చాలా దగ్గర, చాలా దగ్గర సమీపంగా ఉండే ఒక దైవ సేవకుడు నన్ను ఒక చోట ఇరికిచ్చేశాడు. He tried to use me in many places with the secret agenda against the righteousness. ఆ వ్యక్తి నాకు తెలుసు. I kept that fellow away from my circle. నేను వాడిని దూరంగా పెట్టేశాను. కనుక నేను మనవి చేస్తున్నాను, జాగ్రత్త. లాబానులు ఉంటారు, జాగ్రత్త. అబ్షాలోములు ఉంటారు, జాగ్రత్త. బిలాములు ఉంటారు, జాగ్రత్త. అహీతోపెలులు ఉంటారు, జాగ్రత్త. కయీనులు ఉంటారు, జాగ్రత్త. ఏశావు ఉంటాడు, జాగ్రత్త. ఇస్కరియోతు యూదా ఉంటాడు. మినిస్ట్రీలో ఇస్కరియోతు యూదా ఒక great alarm for all the servant of God. దైవజనులకు ఇస్కరియోతు యూదా అతి పెద్ద హెచ్చరిక. విశ్వాసులకు ఇస్కరియోతు యూదా అతి పెద్ద హెచ్చరిక. కనుక ఇస్కరియోతు యూదా డబ్బుకు ఆశపడ్డాడు, స్వామి ద్రోహానికి తలపెట్టాడు. Be careful about your disciples. Be careful about your co and fellow workers. Deceitful అంటే తెలిసిన. నాకు ఒక పెద్ద దైవజనుడితో పరిచయం ఉంది. ఆయన నాకు అట్లాంటి పని చేస్తాడని నేను అనుకోలేదు. But I found that fellow guilty. I'm astonished, I'm surprised. But God turned that evil to the good to me. ఆ చెడును దేవుడు నాకు మంచిగా మార్చాడు. చాలా పెద్ద భక్తుడు నీచమైన పని చేశాడు నా పట్ల. ఇంకొక ప్రపంచ స్థాయి భక్తుడు నీచమైన పని చేశాడు నా పట్ల. నేను చెబుతున్నాను, ఇస్కరియోతు యూదా అపోస్తలులలో ఒకటిగా దేవుని చేత లెక్కించబడినవాడు. కానీ ఎటువంటి స్వామి ద్రోహానికి ఒడికట్టాడు. ఎట్లా అప్పగిస్తాడండి యేసు ప్రభు? తాను ఉరిపెట్టుకుని చనిపోయాడు. అతను పుట్టకుండటం మేలని యిర్మీయా చెప్పాడు. అతని ఇల్లు పెంటతో సమానం అయిపోతుంది. అతని పిల్లలు భిక్షాటనకు వెళ్ళిపోతారు, భార్య వేరొకరికి వెళ్ళిపోతారు.
That is different. But what about the act he did for Jesus Christ? చాలా ఇంపార్టెంట్ అండి. లైఫ్లో ఉన్నాం మనం, మనం జీవిస్తున్నాం, ఈ లోకంలో ఉన్నాం. మనల్ని మనం కాపాడుకోవటం చాలా ప్రాధాన్యత. దాని కొరకు విజ్ఞానవంతంగా ఉండాలి, దాని కొరకు మెళకువగా ఉండాలి, దాని కొరకు దేవునిపై ఆధారపడాలి, మనుషులపై కాదు. నేను ఈ దినానే ఒక స్పెషల్ ఫ్లైట్ ఒకరు తయారు చేశారు. సాధారణంగా ఫ్లైట్ యాక్సిడెంట్స్లో ఎవరు బ్రతకరు, మొత్తం చచ్చిపోతారు. Flight accidents, flight air crash అయినప్పుడు సాధారణంగా జనం చచ్చిపోతారండి, ఎందుకంటే తప్పించుకునే ఛాయిస్ ఉండదు. కానీ ఇప్పుడు నేను వాళ్ళ సోషల్ మీడియాలో చూశాను, ఏదైనా ఫ్లైట్కి ఒక ప్రమాదం వస్తే ఈ సిట్టింగ్ క్యాబిన్ ఉంది చూశారు, ప్యాసింజర్స్ సిట్టింగ్ క్యాబిన్ సెపరేట్ అయిపోయి అతిపెద్ద ఎయిర్ వీటి చేత, అతిపెద్ద పారాచూట్స్ చేత సేఫ్గా ల్యాండ్ అయ్యేటువంటి విధానంలో ఫ్లైట్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ డిజైన్ మన మినిస్ట్రీస్లో ఉండాలి, ఆ డిజైన్ ఉండాలి మినిస్ట్రీస్లో. మన పర్సనల్ లైఫ్లో మనల్ని అటాక్ చేసేవాడు ఎప్పుడూ ఉంటాడని తెలిసి సేఫ్ మోడ్ ఆల్వేస్ అబ్జర్వ్ చేయాలి. Don't believe all are good and all are safe. Every time, every time you must be careful about the human being. ఒక మాట చెప్పనా, శవాలు చూసి మనం భయపడతాం, కానీ అవేం చేయలేము. మనుషులను చూసి భయపడాలి. జాగ్రత్త. సమీపంగానే ఉంటారు, స్నేహంగానే ఉంటారు, బందరికంలోనే ఉంటారు, పరిచర్యల్లోనే ఉంటారు, ప్రక్కనే తిరుగాడుతుంటారు, క్షేమంగా ఉండాలని కోరుతున్నట్టు నటిస్తూనే ఉంటారు, వ్యవస్థల్లో మనతో తిరుగుతూ పనిచేస్తూనే ఉంటారు. కానీ హృదయంలో చెడ్డ తలంపుల చేత, చెడు ఆలోచనల చేత, ప్రణాళికల చేత మనకు నష్టాన్ని కలిగించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా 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 లైఫ్లో ఎదుర్కొన్నానండి, చూశానండి. చాలా క్లోజెస్ట్గా ఉన్న వాళ్ళ నుంచి, చాలా ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళ నుంచి, చాలా అసోసియేట్స్గా ఉన్న వాళ్ళ నుంచి నేను చూశాను. ఎందుకు దేవుని వాక్యము ఇన్ని హెచ్చరికలు మన ముందుంచాడో, ఎంత జాగ్రత్తగా జీవితాన్ని దేవుని కొరకు కాపాడుకుంటూ గడపాలో మనం అర్థం చేసుకోవాలి.
తర్వాత ప్రధానమైనటువంటి మరొక కుట్ర, దావీదు గ్రేట్ మెన్ ఆఫ్ గాడ్ అని పేరుగాంచిన వాడు, గ్రేటెస్ట్ కింగ్ అని పేరుగాంచిన వాడు వ్యభిచారంలో పడిపోయి ఊరియా అనేటువంటి ఒక సైనికుని భార్య బత్షెబాతో అక్రమ సంబంధం పెట్టుకోవాలి. అతని చేత ఆమె గర్భవతి అయిందని నమ్మించేటట్లుగా యుద్ధం నుంచి వెనక రప్పించి ఇంటికి పంపించేటువంటి కుట్ర చేశాడు. ఊరియా వెళ్ళలేదు. ఊరియాకి మంచి భోజనం పంపించాడు, మంచిగా ద్రాక్షారసం పంపించాడు, ఇంటికి వెళ్ళి ఆనందించని ఫ్రీడమ్ ఇచ్చాడు. వాటిని ఉపయోగించుకో క్యాంప్ ఆఫీస్లో పడుకున్నాడు. అది తెలుసుకుని అతని చేతికి అతని యొక్క మరణ శాసనాన్ని రాసి యోవాబు చేతికి ఇమ్మని చెప్పి ఇచ్చి పంపించాడు. ఇది ఎటువంటి కాన్స్పిరసీ, ఎటువంటి కుట్ర! తన సొంత నమ్మకమైన సైనికుణ్ణి తాను చంపుకోవటానికి ఎదరికాడు. ఏమైపోయింది అతని యొక్క భక్తి? ఏమైంది అతని యొక్క ధర్మశాస్త్ర అనుభవం? ఏమైపోయింది? అతడు మందిరానికి వెళుతున్న స్థితి ఏమైపోయింది? దేవునితో అతను నడకేమైపోయిందండి? మరి ఇంత గొప్ప భక్తుడు కూడా ఇట్లా చేస్తాడని చేస్తాడు. అదే బైబిల్ చెప్తుంది, బీ కేర్ఫుల్, చేసి తీరుతాడు. అనేక మంది గొప్ప గొప్ప దైవ సేవకులు వ్యభిచారంలో జారత్వములో పడి మోసాలు చేసిన వారిని సమాజం మన కళ్ళ ఎదుట వచ్చింది. అవునా? దావీదు వ్యభిచారంతో పాటు నరహత్య కూడా పూనుకున్నాడు. దావీదు యొక్క అబద్ధం 84 మంది యాజకుల యొక్క తలలను ఊచకోత కోసేటట్టుగా, దోయేగు చంపేటట్లుగా సౌలు ఆజ్ఞయించాడు. How wicked he was. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు వలె పైకి మంచిగా ఉండి ధర్మశాస్త్రము చొప్పున నడిపిస్తున్నట్లుగా, ప్రవర్తిస్తున్నట్లుగా, పరాయి వాడి భార్యను ఉద్ధరిస్తున్నట్లుగా వివాహం చేసుకొని దేవుని ఎదుట పాపము చేశాడు. Wicked mind always plans for wicked thing. Be careful. కనుక దావీదు యొక్క కుట్ర ఎంత భయంకరమైన, ఒక నీతిమంతుడైన ఊరియాను చంపించాడు.
దావీదు వెంటనే క్షమాపణ కోరుకున్నాడు. అయినా అతని కుటుంబానికి నిత్యము శిక్ష తప్పలేదు. దేవుడు అతని కుటుంబంలో కుటుంబానికి వ్యతిరేకంగా ఉంచాడు. అమ్నోను అను తన కుమారుడు తామారు అను తన కుమార్తెను చెరిచి పాడు చేశాడు. అమ్నోను అనే తన కుమారుణ్ణి అబ్షాలోము అనే కుమారుడు కుట్రపూరితంగా నరికి చంపేశాడు. సొంత కుమారుడు అబ్షాలోము రాజ్యకాంక్ష చేత తండ్రిని పదవీచ్యుతుని చేసి తరిమేశాడు. ఆలోచించండి, అతని యొక్క కుట్ర మూలముగా కలిగిన అవస్థ అతని జీవితకాలం వెంటాడి. నిత్యము తనతో ఉండేటువంటి యోవాబు తన మాట ఎప్పుడు వినలేదు. అతని బ్రదర్స్ అంతా అతనికి వ్యతిరేకంగా, దావీదుకి వ్యతిరేకంగా వచ్చేసాడు. అబ్నేరును చంపేశాడు యోవాబు, అబ్షాలోమును చంపేశాడు. దావీదు మాట విననే వినలేదు. సేనాధిపతిగా ఉన్న ఓవర్ రూల్ చేశాడు రాజు మీద. Because of all his wicked and his wicked plans. Be careful, my friends. Confess the sin immediately. నువ్వెంత గొప్ప దైవజనుడు అయినా నీ హృదయంలోనే నీకు వ్యతిరేకంగా నీ కుటుంబ నాశనం కొరకు నీలోని పాపమే నీకు వ్యతిరేకంగా, నీ భవిష్యత్తుకు వ్యతిరేకంగా నీలోనే ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. Identify them, kill them, kill the ideas, kill the thoughts against the spiritual life. అందుకని ఆత్మ చేత శరీర కార్యములను చంపిన ఎడల మీరు జీవిస్తారు అన్నాడు. If you do the acts of the carnal, శరీర కార్యాలను చేస్తే you will lose the spirit. నీ అంతరంగంలో ఉన్న ఆత్మశక్తిని కోల్పోతావు, ఆత్మను దుఃఖపరుస్తావు, ఆత్మను నీవు తిరస్కరిస్తావు. నిన్ను బుద్ధి చెప్పి గద్దించే ఆత్మకు వ్యతిరేకంగా తయారవుతావు. జాగ్రత్త. దావీదు బెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. మనము ఈ రెండవ పార్ట్లో రిలీజియస్ లీడర్స్ చూసాము. అలాగే రిలీజియస్ లీడర్స్ తో పాటుగా ఇస్కరియోతు యూదాను చూసాము, మరియు లాబానును గురించి చూసాము. తర్వాత దావీదును గురించి కూడా మనం చూసాము. అయితే Naomi and her wicked plan. అది వికెడ్ ప్లాన్ అని కూడా ఆమె సెన్స్ చేయలేకపోయింది. బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు మోయాబునకు తరలి వెళ్ళిపోయింది. బెత్లెహేమును దేవుడు పరీక్షిస్తున్నాడు, జ్ఞాపకం చేసుకుంటాడని విశ్వసించిన వారంతా బెత్లెహేములో ఉన్నారు. దేవుని యొక్క రెస్టోరేషన్ అనుభవించారు. కానీ ఈమె తన భర్తను తీసుకుని, తన ఇద్దరు కుమారులను తీసుకుని ఆమె మోయాబుకు వెళ్ళింది. అక్కడ ఆమె కుటుంబాన్ని కోల్పోయింది. నయోమి మారాగా మారిపోయింది. Because of her wrong planning, evil planning against God's will, led her to Moab and for the destruction of her own family. Wicked thought, unspiritual, unbiblical, ungodly thought leads you to the destruction of yourself. నీ నాశనానికి అది దారితీస్తుందని ఎన్నడూ మర్చిపో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం అంతా కూడా మనకు ఏమని హెచ్చరిక చేస్తుందో తెలుసా? దుష్టమైన ప్రణాళికలు నాశనము వైపు నడుపుతాయి, సమాజానికి హానికరమైనవిగా ఉంటాయి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన వ్యక్తిగత జీవితాల్లో, సమాజంలో, బ్రోకెన్ వరల్డ్, పతనమైన సమాజంలో మనం ఉన్నాము. తిమోతికి పౌలు గారు రాస్తూ అంటాడు, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని నీవు తెలుసుకోవాలి. మనుషులు మారిపోతారు, క్రూరులుగా, సజ్జన ద్వేషులుగా మారిపోతారు. 18 రకాలైన వికెడ్ లక్షణాలు మనుషుల్లో ప్రవేశిస్తాయని చెప్పాడు. అవన్నీ ఇప్పుడు పుష్కలంగా మనుషులలో తాండవం చేస్తున్నాయి, నాట్యం చేస్తున్నాయి. అట్లాంటి ఈవిల్ మనుషుల మధ్య మనం తిరుగుతున్నారు. Maybe they look beautiful, handsome, but they are wicked in their mind. ఇక్కడ ఒక సాక్ష్యం చెప్తాను నేను. శామ్ జబదర్ ఒక తమిళియన్. ఈయన అనేక పుస్తకాలు రాశారు. తెలుగులో శామ్ జబదర్ పుస్తకాలు చాలా ఉన్నాయి, ట్రాన్స్లేటెడ్ బుక్స్ ఉన్నవి చాలా. ఆయన ఒక ఎంప్లాయ్. ఒక రోజున ఒక పెండ్లికి వెళ్ళాడు. ఆ పెండ్లిలో చాలా ధనవంతులు, చాలా అందంగా ఉన్న స్త్రీ పురుషులు, విలాసముగా ఉన్నవారు, నవ్వుతూ తుళ్ళుతూ కనబడుతున్నారు.
వాళ్ళని చూచినప్పుడు దేవుని స్తుతించి అన్నాడట, అయ్యా ఎంత బాగున్నారు ఈ సమాజం అని అంటే, do you want to see the real society around you, real people around you in this function? నీ చుట్టూతో ఉన్న మనుషుల యొక్క నిజ స్వరూపం నువ్వు చూస్తావా అనగానే దేవా నీ ఇష్టం అన్నట్ట. వెంటనే ఒక దృశ్యం కనపడింది. The people filled with the wicked, భయంకరమైన పాపముతో నిండిన క్రూరమైన తోడేళ్ల వంటి వారు, భయంకరమైన వ్యభిచారులు, జూదగాళ్ళు, త్రాగుబోతులు, చెడ్డవారు, నరహంతకులైన ప్రజలు, కుట్రదారులు, అబద్ధికులు. ఆ దృశ్యాన్ని చూసినాక చలించి అక్కడనే కూలబడ్డాడు. అయ్యో దేవా, పైకి ఎంత బాగా కనిపిస్తున్నారు, ఎంత ప్రేమగా కనిపిస్తున్నారు, ఎంత స్నేహపూరితంగా కనిపిస్తున్నారు, ఎంత మంచితనంతో కనిపిస్తున్నారు అయ్యా. Yes, this is broken world, my friend. They kill you, be careful. మిమ్మల్ని చంపేస్తారు జాగ్రత్త. మిమ్మల్ని నాశనం చేసే యత్నం చేస్తారు జాగ్రత్త. మీకు ద్రోహం తలపెట్టే యత్నం చేస్తారు జాగ్రత్త. మీకు ఆర్థిక నష్టం కలిగించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త. మిమ్మల్ని ఒంటరి వారు చేసే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త. మీ స్వకీయ నాశనం కొరకు అరులు చాస్తారు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. Bible is explaining all kinds of people. కనుక నేను మనవి చేస్తున్నాను, ఈ 10 దుష్ట ప్రణాళికలు పార్ట్ 1, పార్ట్ 2 మెసేజెస్లో మనం ఇచ్చాం. కనుక be careful about the people surrounding you.